Welcome back to our channel Vallabha Designs. Hi friends, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈ రోజైతే సింపుల్గా క్విక్గా చేసుకునేటటువంటి లంచ్ బాక్స్ రెసిపీని అయితే మీ ముందుకు తీసుకొచ్చేసానండి. మరి లేట్ చేయకుండా వీడియోనైతే లాస్ట్ వరకు చూసేయండి. ఏం లేదండి, ఒక మీడియం సైజ్ ఆనియన్ని, నాలుగైదు పచ్చిమిర్చిని, రెండు టమాటాలని చూపిస్తున్నాను కదా వీడియోలో. సోయా బీన్స్ అంటారు కదండి, అదే బీన్స్ పిక్కలు అంటారు కదా, వాటిని కూడా నేను తీసుకున్నాను. ఒక క్యారెట్ని కూడా తీసుకున్నానండి. ఇవి తీసుకున్నప్పుడే ఏం చేస్తారు అంటే, మనం ఇంట్లో మెంబర్స్ని బట్టి మనం రైస్ అనేది వేస్తాం కదా, అలాగే ఒక గ్లాస్ రైస్కి హాఫ్ గ్లాసు పచ్చిశనగపప్పునైతే నేను తీసుకున్నాను. ఎంత మీరు ఎన్ని గ్లాసులు అయితే వేస్తారో దానిలో హాఫ్ పప్పునైతే వేసుకోవాల్సి ఉంటుంది. ఇలా కడిగేసేసి కొద్దిగా వాటర్ అది కూడా పోసేసి మూత పెట్టి పక్కన నానబెట్టేసానండి. కూరగాయలన్నింటినీ కూడా ఇలా చిన్న చిన్న పీసెస్గా అయితే కట్ చేసేసుకుని రెడీ చేసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసరికి స్టవ్ వెలిగించుకుని అడుగు మందంగా ఉన్నటువంటి గిన్నె ఏదన్నా పెట్టుకోండి, కుక్కర్ అయినా పర్లేదు. కుక్కర్ అయితే నేను పెట్టుకున్నాను. కొద్దిగా ఆయిలు మరి కొంచెం నెయ్యి కూడా యాడ్ చేసేసి ఈ స్పైసెస్ అవి ఉంటాయి కదా, వాటిలన్నింటినీ కూడా దాంట్లోకి వేసేసి లైట్గా ఫ్రై చేసుకుందామండి. నే నేనైతే నాలుగైదు వెల్లుల్లి రెబ్బలను కూడా వేసేసాను. తర్వాత ప పచ్చి మిరపకాయలు ఉన్నాయి కదా, పచ్చిమిరపకాయలని ఉల్లిపాయ ముక్కలను కూడా వేసేసి కొద్దిగా వేగనిద్దాం. ఉల్లిపాయలు అనేవి కొంచెం ట్రాన్స్పరెంట్గా కనిపించేలాగా అయ్యే వరకు వేపుకుందామండి. తర్వాత మనం కట్ చేసి పక్కన పెట్టుకున్నాం కదా వెజిటేబుల్స్ ఏమైతే ఉన్నాయో వాటిలన్నిటిని ఒక్కొక్కటిగా వేసుకుని ఫ్రై చేసుకోవటమేనండి. మరి వీటిల్లో ఇంకా మీ దగ్గర ఆలుగడ్డలు కానీ లేదా బీట్రూట్ కానీ ఉన్నట్లయితే వాటిని కూడా మీరు యాడ్ చేసేసుకోవచ్చు. సపరేట్గా మనం దీనికి కర్రీ అంటూ ఏమి చేయటం లేదండి, అన్ని వెజిటేబుల్స్ని ఒకసారి మిక్స్ చేసుకుంటున్నాం. రైస్కి తగినట్లుగా సాల్ట్ అనేది కూడా యాడ్ చేసేసుకోండి. ఇందులో వెజిటేబుల్స్ మాత్రమే కాదు కదండి, రైస్ని కూడా యాడ్ చేస్తాం కదా, రైస్ని ప్లస్ దాల్ని, అందువలన వాటికి కూడా సరిపడా సాల్ట్ని కూడా వేసేసి ఇలా కూరగాయ ముక్కల్ని కొద్దిసేపు మగ్గబెట్టండి. తర్వాత కొద్దిగా ఒక స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని మనం సోయా బీన్స్ అని చెప్పి పక్కన పెట్టుకున్నాం కదా, ఆ బీన్స్ పిక్కల్ని కూడా వేసేసి మరొక్కసారి కలిసేలాగా గరిటెతో తిప్పేసేయండి. తర్వాత నానబెట్టుకున్నాం కదా మనం రైస్ని, ఆ రైస్ని కూడా ఇందులో మిక్స్ చేసేసి కొద్దిగా ఫ్రై చేద్దామండి. ఇలా నేను స్టవ్ వెలిగించుకుని కూరగాయలన్నీ వేయించడానికి ముందు ఒక గిన్నెలో ఎసరు కావాలి కదండి, ఎసరుకు కావాల్సినన్ని వాటర్ అయితే పోసుకుని బాగా మసలనిద్దామండి. అప్పుడు ఏంటంటే పని అనేది ఈజీగా త్వరగా అయిపోతుంది. తర్వాత కొద్దిగా కరివేపాకు మరి కొంచెం కొత్తిమీర కూడా వేసేసి ఇలా రైస్తో పాటు ఒకసారి అయితే మిక్స్ చేసుకుందాం. మిక్స్ చేసుకున్నాక బాగా మసిలినటువంటి ఎసరు ఉంది కదా, వాటర్ ఉన్నాయి కదా, ఆ వాటర్ని ఇందులోకి అయితే పోసేద్దామండి. చూస్తున్నారు కదా, పప్పు కానీ అన్ వెజిటేబుల్స్ కానీ రైస్ కానీ చక్కగా మిక్స్ అయిపోయిందండి. ఇప్పుడైతే వాటర్ని అయితే బాగా మసలు పెట్టుకున్నటువంటి వాటర్ని కూడా మిక్స్ చేసేసి ఒక్కసారి గరిటెతో కలిసేలాగా తిప్పి కుక్కర్ మూత పెట్టేసేసి మూడు విజిల్స్ అయితే రానిద్దాం. మరి పచ్చిశనగపప్పులో మంచి ప్రోటీన్స్ ఉంటాయి కదండి. ఇప్పుడు నాన్ వెజిటేరియన్స్ వాళ్ళు ఉన్నారు అంటే వాళ్ళు వెజిటేరియన్ ఫుడ్ని, నాన్ వెజిటేరియన్ ఫుడ్ని రెండింటిని కూడా తింటున్నాం కదండి. మరి వెజిటేరియన్స్కి కేవలం ఈ పప్పులు ఇవే కదండి. మరి అందువలన పచ్చిశనగపప్పుని ఎక్కువగా తీసుకున్నట్లయితే మాంసాహారులకి ఏ విధంగా అయితే ప్రోటీన్స్ కానీ అవన్నీ కూడా అందుతాయో ఈ పచ్చిశనగపప్పు తినటం వలన ఆ అన్నీ కూడా ప్రోటీన్ అంతకంటే ఎక్కువ ప్రోటీన్స్ బాడీకి అయితే అందుతాయండి. మరి త్రీ విజిల్స్ తర్వాత కుక్కర్ అనేది కూల్గా అయిపోయిన తర్వాత మూత తీసి చూస్తే వేడి వేడి అన్నం అయితే రెడీ రెడీ అయిపోయిందండి. ఇంతకీ ఈ రెసిపీ పేరు ఇంతవరకు చెప్పలేదు కదండి. pabbiyyam అండి. pabbiyyam ఏంటా అని అనుకోమాకండి, పప్పు ప్లస్ బియ్యం pabbiyyam అనమాట. మరి దీంట్లోకి సపరేట్గా ఏమీ అవసరం లేదు. మీకు ఇష్టమైతే కొద్దిగా ఏదైనా పిక్కలు ఏదైనా యాడ్ చేసుకుని తినేసేయండి. అసలు ఏమీ వెయ్యకపోయినా కూడా చాలా టేస్టీగా అయితే వచ్చిందండి. మరి మీరు కూడా ఇలా ట్రై చేయండి. మీరు ఈ రెసిపీని ఇంతకు ముందు కనుక ఎప్పుడన్నా ట్రై చేస్తుంటే అది కూడా నాకు కామెంట్ చేయండి. మరి ఇలాంటి మరిన్ని రెసిపీస్ని మన ఛానల్లో మీరు చూడాలి అనుకుంటే మటుకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఒకసారి మన ఛానల్లో ఉన్నటువంటి వీడియోస్ అన్నింటినీ చూడండి. చూసి మీకు నచ్చితేనే సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో మీకు హెల్ప్ అవుతుంది అనుకుంటే లైక్ చేసి మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయటం అస్సలు మరవకండి. మరి చూస్తున్నారు కదా, వేడి వేడి pabbiyyam అనేది రెడీ అండి. అప్పటికప్పుడు గెస్ట్లు కనుక వచ్చినా కూడా ఏం హడావిడి పడుకోకుండా ఈ రెసిపీని అయితే చేసేసేయచ్చు. పొద్దున పూట హడావిడిగా ఉంటాం కదండి, లంచ్ బాక్సులు బ్రేక్ఫాస్ట్లని. ఆ హడావిడిలో ఇది మనకి చాలా యూజ్ అవుతుంది, హెల్ప్ అవుతుంది. తప్పకుండా ట్రై చేయండి. ఈ రోజుకి ఇదే వీడియో. రేపు మరో చక్కటి వీడియో మీ ముందుకు తీసుకొస్తాను. అంతవరకు సెలవు. Thank you for watching.